Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, గత వారం రోజులుగా స్థానిక ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు తీవ్రమైన విమర్శలు చేసినారు నా పైన, అవినీతికి సంబంధించిన ఆరోపణలు. నిన్నటి దినం స్పష్టంగా నేను నా మీద ఆయన చేసిన ప్రతి ఆరోపణకు సమాధానం ఇచ్చిన. ప్రజా జీవితంలో ఉండే నేనైనా వరదరాజులరెడ్డి గారైనా ఒక ఆరోపణ వచ్చినప్పుడు దాన్ని ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన బాధ్యత, మా సత్యలతను నిజాయితీని నిరూపించుకోవాల్సిన బాధ్యత మాపై ఉంటుంది. అందుకే వరదరాజులరెడ్డి గారు నాపై చేసిన ప్రతి అవినీతి ఆరోపణకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా విడమర్చి నిన్న చెప్పిన. నా దగ్గర ఉండబడిన సాక్ష్యాలను కానీ, ఆధారాలు కానీ, నా దగ్గర ఉండబడిన వాదనలు కానీ వినిపించగలిగిన. చివరిగా ఆయనకు ఒక మాట కూడా చెప్పిన, నీవు ప్రభుత్వంలో ఉండావు కాబట్టి, అధికారంలో ఉండావు కాబట్టి, నేను ఏదైనా చేయకూడని పని చేసి ఉంటే, అవినీతి చేసి ఉంటే నా మీద పోలీస్ కేసులు నమోదు చేయొచ్చు, విచారణ చేయించవచ్చు, నన్ను దోషిగా ప్రజాక్షేత్రంలో నిలబెట్టచ్చు, కటకటాల వెనక్కి పంపొచ్చు అని కూడా చెప్పిన. ఇది నా వరకు. ఇక నేను కూడా ఆయన రాజకీయ జీవితంలో చేసిన అవినీతి మీద ఆరోపణలు ఈరోజు చేస్తానని చెప్పి నిన్ననే చెప్పిన. ఆయన మీద నేను చేసే అవినీతి ఆరోపణలను ఆయన సగౌరవంగా వాటిని స్వీకరించాలా? ఆయన కూడా నాలాగే ప్రజా జీవితంలో ఉండాడు కాబట్టి, ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఉండాడు కాబట్టి, ఇంకా నాకంటే ఎక్కువ బాధ్యతగా ప్రెస్ ముందుకొచ్చి నేను చేయబోయే ప్రతి అవినీతి ఆరోపణను ఒక్కొక్కటిగా, నిన్న నేను ఏ విధంగా అయితే చెప్పినానో ఎర్రగడ్డ మీద పొర ఒలిచినట్టని, అట్లనే ఒక్కొక్కటిగా నేను చెప్పే ప్రతి అంశానికి ఒక్కొక్కటిగా ఆయన వివరణ ఇవ్వాలి. ఆయన అవినీతి చేసినాడో చేయలేదో నిరూపించుకోవాలా. ఒకవేళ ఆయన ప్రెస్ ముందుకు రాకపోయినా, ప్రెస్ ముందుకు వచ్చి నేను చేసిన అవినీతి ఆరోపణలన్నిటికీ విడివిడిగా ప్రతిదానికి సమాధానం ఇవ్వకపోయినా ఆయన అవినీతి చేసినాడనే లెక్క. నేను చేసిన ఆరోపణలు ఆయన అంగీకరించినాడనే ప్రజలకు అర్థం చేసుకోవాలి ప్రజల. ఇక మొట్టమొదట ఆయన ప్రతిసారి రెండు మూడు రోజుల క్రితం కూడా చెప్పినాడు, నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి సంబంధించి పాలమాపురం గ్రామానికి సంబంధించినటువంటి భూమిని చెరువు భూమి అని చెప్పి ఆయన కంప్లైంట్ చేసి ఆపినాడు. ఎంఆర్ఓ ఆర్డీఓ దాన్ని కన్వర్షన్ చేయకుండా ఆపి, ఆ తర్వాత నిమ్మకాయల సుధాకర్ వరదరాజురెడ్డి గారిని కలిసిన తర్వాత, కొండారెడ్డి గారిని కలిసిన తర్వాత ఆరు కోట్ల రూపాయలకు బేరం కుదిరిన తర్వాత ఆ కన్వర్షన్ చేసే క్రమంలో నేను అబ్జెక్షన్ చేస్తానా కాబట్టి, అంటే అబ్జెక్షన్ అంటే నేను ప్రెస్కు చెప్తానా కాబట్టి డబ్బు తీసుకున్నావని, ఏ అర్జీ అయితే వరదరాజురెడ్డి పెట్టి దాన్ని ఆపినాడో తిరిగి వరదరాజురెడ్డి దాన్ని కన్వర్షన్ చేస్తే మళ్ళీ నా నోటికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఆయనకు ఏర్పడుతుందని చెప్పి ఆయనే నిమ్మకాయల సుధాకర్ సలహా ఇచ్చి కోర్టుకు పోయి హైకోర్టులో పోయి నువ్వు హైకోర్టు నుంచి ఒక డైరెక్షన్ ఎంఆర్ఓకు ఆర్డీఓకు వస్తుంది, అప్పుడు ఎంఆర్ఓకు ఆర్డీఓకు మేము చెప్పి పెట్టింటాము, నీ భూమిని చెరువు భూమి కాకుండా కన్వర్షన్ చేస్తారు, వ్యవసాయ భూమిలో నుంచి నివాసయోగ్యమైన భూమిగా చేస్తారని చెప్పి నువ్వే సలహా ఇచ్చావు. నీ సలహా మేరకు నిమ్మకాయల సుధాకర్ ఆరు కోట్ల రూపాయలు నీ కొడుకు ఇచ్చిన తర్వాత, ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం ప్రస్తావించాలా. నిమ్మకాయల సుధాకర్ ఇచ్చిన డబ్బు ఆరు కోట్ల రూపాయల డబ్బు మూడో మనిషికి తెలియదు. నిమ్మకాయల సుధాకరే నేరుగా హైదరాబాద్కు తీసుకుపోయి కొండారెడ్డికి నేరుగా ఇచ్చు. కంటికి కంటి పాపకు కూడా తెలియకుండా కాటుక తీసేవాడు కొండారెడ్డి. మూడో మనిషి ఎవరు ఉండకూడదు నువ్వు డబ్బులు ఇచ్చినప్పుడు అని చెప్పి వాళ్ళిద్దరి సమక్షంలోనే ఆరు కోట్ల రూపాయలు డీల్. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు నిమ్మకాయల సుధాకరు? ధర్మాత్ముడు వరదరాజురెడ్డి, కొండారెడ్డి చాలా నిజాయితీపరుడు, నేను ఒక రూపాయి లెక్కీలే, నా భూమిని ముందు అపోహపడి ఆపినారు, ఆరు నెలల తర్వాత కన్వర్షన్ చేసినారని చెప్తున్నాడు. కోర్టుకు పోయింటే కోర్టు ఇచ్చింది అంటున్నాడు. ఇది కోర్టు ఇచ్చినది. ఒకసారి ఇది ప్రెస్ వాళ్ళు ప్రజలు కూడా చూడాలి. ఇది కోర్టు ఇచ్చింది. హైకోర్టుకు పోయినాడు నిమ్మకాయల సుధాకరు. ఇది నేను సమాచార హక్కు చట్ట ప్రకారం తీసుకున్నా, సమాచార హక్కు చట్ట ప్రకారం తీసుకున్నా. హైకోర్టుకు పోయినాడు ఆయన నిమ్మకాయల సుధాకరు. ఏమిచ్చింది హైకోర్టు తెలుసునా? హైకోర్టు ఏమిచ్చింది తెలుసునా? ఈ భూమి చెరువు భూమి కాదు, వ్యవసాయ భూమి అని చెప్పి ఇవ్వలే. రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకోండి అని చెప్పింది. రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకోండి అని చెప్పింది. మీతో రాసినారు కూడా బాగా స్పష్టంగా కూడా ఉంది. ఏమి చదివి వినిపించమంటే కూడా నేను ప్రజలకైనా వినిపిస్తా, నిమ్మకాయల సుధాకర్కైనా వినిపిస్తా, వరదరాజురెడ్డికైనా వినిపిస్తా. అంటే ఈయన నాది చెరువు భూమి కాదు, సక్రమైన భూమి, నాకు ఉద్యోగస్తులు పలకడం లేదని వినాడు. కోర్టు ఏం చెప్పింది? రికార్డులు పరిశీలించి నిర్ణయం తీసుకోండి అని చెప్పింది. నేను ఇక్కడ అడుగుతా ఉన్నా, ఆర్డీఓని అడుగుతానా, ఎంఆర్ఓని అడుగుతానా, కొండారెడ్డిని వరదారెడ్డిని అడుగుతానా, నిమ్మకాయల సుధాకర్ని కూడా అడుగుతానా?
ఆరు నెలల కిందట నాది చెరువు భూమి కాదయ్యా, నాది మంచి భూమి అని చెప్పి ఎంఆర్ఓను ఆర్డీఓను కాళ్ళు కడుపులు పట్టుకొని బంగపై తిరిగితే ఆరు నెలల కాలం వరకు రికార్డు పరిశీలించి తేల్చాలంటే అధికారులు తేల్చలేకపోయినారు. అంటే అంత కష్టంగా ఉంది దాంట్లో. అది చెరువు భూమిలో కాదో కనుక్కోవాలంటే అంత కష్టంగా ఉంది ఆర్డీఓకు ఎంఆర్ఓకు. ఎన్ని బుక్కులు ఎత్తినా ఎన్ని ఫైళ్ళు ఎత్తినా కనపడలే, ఎన్ని అడంగలు తీసినా ఎన్ని ఎస్ఆర్ తీసినా కనపడలే. వరదరాజురెడ్డికి ఆరు కోట్లు లెక్క కట్టినాక నువ్వు కోర్టుకు పోయి సలహా ఇచ్చినాక ఈయన కోర్టుకు పోయి కోర్టు రికార్డు పరిశీలించి నిర్ణయం తీసుకుంటానే ఆరు గంటలు తీసుకున్నారు ఎంఆర్ఓ సలహా నిర్ణయం. ఆరు నెలలు తేల్చలేని విషయం ఆరు గంటలు తేల్చినారు ఎంఆర్ఓ ఆర్డీఓ. ఏమని? ఇది చెరువు భూమి కాదు మంచి భూమి అని. ఇప్పుడు వరదాడు ఏమంటాడు? నేను అపోహపడి పిటిషన్ పెట్టినా మళ్ళీ కోర్టుకు పోయి తెచ్చుకున్నారంటాడు. నువ్వు అపోహపడి పెట్టింది లెక్క కోసం, వాళ్ళు కోర్టుకు పోయి తెచ్చుకునేది కన్వర్షన్ ఇమ్మని కాదు, రికార్డు పరిశీలించమని. ఆరు నెలల కిందట పరిశీలించలేని ఎంఆర్ఓ ఆర్డీఓ నీకు లెక్క కట్టిన తర్వాత ఆరు గంటల్లో పరిశీలించి నిర్ణయం ఎట్ట తీసుకున్నారయ్యా? దీనికి వరదరాజులరెడ్డి గారు సమాధానం చెప్పాలా, నిజాయితీగా చెప్పాలా. నిమ్మకాయల సుధాకర్ కూడా ఒక మాట చెప్తానా, నువ్వు చెప్పిన సాక్ష్యం ఎట్లుందంటే నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు ధర్మాత్ముడు వరదరాజులరెడ్డి, కొండారెడ్డి మంచివాడు, శామంచివాడు, నేను లెక్క కట్టాలే. ఇప్పుడు నేను ఈ స్టోరీ చెప్పినా సుధాకర్ రెడ్డినే చెప్పమను. ఆదినారాయణ దగ్గర పోయి ఫోన్ చేసుకున్నావు జమ్మనోడికి ఎమ్మెల్యేతో, ఆర్డీఓకు. ఆర్డీఓ ఏం చెప్పినాడు? ఆర్డీఓ లేడీ ఎంఆర్ఓ ఏం చెప్పినారు? నీ అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, జమ్మనోడు ఎమ్మెల్యే చెప్పినాడు, కానీ మేమేం చేయలేము, లోకల్ ఎమ్మెల్యే చెప్పాలా. నీకు మేమేం సలహా ఇచ్చినాము నిమ్మకాయల సుధాకర్ రెడ్డి? మా అన్న నీకేం సలహా ఇచ్చినారు నీకు? లేకుంటే ఇంకా చాలా మంది అభిమానులు నీకేం సలహా ఇచ్చినారు? కోర్టుకు పో సుధాకర్ రెడ్డి, ఇబ్బంది ఏముంది, మన వైపు న్యాయం ఉంది అని చెప్పినారు. అప్పుడు నువ్వేం చెప్పినావు? నా చెవులతో ఇన్నే. ఏం చెప్పినావు? కోర్టుకు పోతా అన్నా, కోర్టుకు పోతే ఎంఆర్ఓకు ఆర్డీఓకు వరదరాజులరెడ్డి నొక్కి పెడతాడు, కోర్టు నుంచి వచ్చేదానికి మళ్ళీ ఇంకో కాగితం అడ్డం వేస్తారు, ఇంకా నాలుగేళ్ళైనా ఐదేళ్ళైనా తగనీకుండా ఉంటారు, దానికంటే వాళ్ళకి ఏదైనా లెక్కించి చేసుకుంటేనే మేలు అని చెప్పి నీ నోటితో నువ్వు చెప్పితే మా చెవులతో మేము విన్నాం. నువ్వు కోర్టుకు పోయినావు. ఎప్పుడు పోయినావు కోర్టుకు? వరదరాడికి లెక్క కట్టినాక ఆయన చెప్పినాక. కోర్టు ఏం చెప్పింది? పరిశీలించమనింది. మరి ఎంఆర్ఓ ఆర్డీఓ ముందు ఆరు నెలల కిందట పరిశీలించినప్పుడు ఎట్లా, ఇప్పుడు ఎట్లా అనాలి కదా. మరి అప్పుడు కనపడని విషయాలు ఇప్పుడు ఎట్లా కనపచ్చా? నువ్వు చెప్పిన సాక్ష్యం ఎట్లుందంటే పిల్లికి ఎలక సాక్ష్యం చెప్పినట్టు ఉంది. నీ వ్యవసాయ భూమిని నువ్వు లెక్క కట్టకపోతే చెరువు భూమిని చేసినాడు వరదరాజులరెడ్డి.
ఇప్పుడు కన్నా నా కోసమో ఇంకోటి కోసమో నువ్వు కన్నా వరదాటి చెడ్డోడని అన్నావు అనుకో, చెరువు భూమి కాస్త సముద్ర భూమి అవుతుంది సార్. అది ఏ అరవై కోట్లు డెబ్బై కోట్లు ఇరవై కోట్లు పెట్టుబడులు పెట్టినారు కాబట్టి నాశనం అయిపోతామని భయపడి స్వాభిమానాన్ని చంపుకొని నిమ్మకాయల సుధాకర్ రెడ్డి వరదరాజరెడ్డికి కొండారెడ్డికి లొంగిపోయి ఆరు కోట్లు కప్పం కట్టి వాళ్ళు ధర్మాత్ముడని పిల్లికి ఎలక సాక్ష్యం చెప్పినట్టు చెప్తున్నాడు. ఇది అబద్ధమో నిజమో వాళ్ళ బిడ్డల మీద ఒట్టేసుకొని చెప్పమను, నిమ్మకాయల సుధాకర్ సరే, వరదాడైనా సరే, కొండాడైనా సరే. రెండోది, డిఏడబ్ల్యూ కాలేజ్ సంబంధించినటువంటి స్థలం ఎట్లొచ్చింది నీకు భాగమా? ఆర్యవైశ్యులకు రెడ్డి గారికి ఏం సంబంధం? ఎట్ట భాగం వస్తుంది పెద్ద? ఆ భూమి పదకొండు ఎకరాల భూమిను ఎన్ని ఎకరాలు, పద్నాలుగు పదకొండు ఎకరాలు ఎంతో డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఉంటే అది ఆ ట్రస్ట్కి ఇస్తే వాళ్ళు ఉమెన్స్ కాలేజీ పెడితే, ఆ తర్వాత వాళ్ళ నాయనగారు వాళ్ళ అబ్బగారు ముసలోళ్ళు అయిపోయి కొంతమంది చచ్చిపోయిన తర్వాత శంభు ప్రసాద్ శంభును దాంట్లోకి వస్తే మా పరిస్థితి బాగలేదు, కాలేజీకి ఇచ్చిన కాలేజీకి ఇచ్చిన భూమిని తిరిగి మళ్ళా వెనక్కి ఏ విధంగా కాలేజీని మళ్ళా రెనోవేట్ చేసేదానికి, అభివృద్ధి చేసేదానికి, కొన్ని బిల్డింగ్లు కట్టేదానికి ఒక పదకొండు ఎకరాల భూమిని తిరిగి ఇస్తే అమ్మేసి ఆ లెక్కను ట్రస్టుకు జమ చేసి అభివృద్ధి చేస్తామనే కారణం చేత ప్రభుత్వానికి అర్జీ పెట్టుకొని మాకు చేపిస్తే నీకు ఇన్ని ఎకరాలు ఇస్తామయ్యా వరదరాజరెడ్డిని అడిగితే నువ్వు రాజశేఖర రెడ్డి పోయి అడిగినావు, ఆయన చేయలేకపోయినాడు, చేయను అన్నాడు, కష్టము అన్నాడు, చచ్చిపోయినాడు ఆయన. రోసయ్యను అడిగినావు, రోసయ్య భయపడినాడు, చేయను అన్నాడు. కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినాడు, కిరణ్ కుమార్ అడిగినావు, వాళ్ళు చేస్తా అన్నాడు, వాళ్ళ తమ్మునికి ఎకరానికి ఎకరానికి మాట్లాడుకున్నారు, చేసినాడు. పదకొండు ఎకరాలు ఓకే. ఏ విధంగా పదకొండు ఎకరాలు ఓకే? ఆ పదకొండు ఎకరాలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఎంత వాల్యూ ఉంటే ఆ ధర ప్రకారము ఆ పదకొండు ఎకరాలకు డబ్బు కాలేజీకి కట్టేటట్టు. ఎకరా ఎంత ఉంది అప్పుడు? యాభై లక్షలు ఉంది. పది పదకొండు ఎకరాలకు ఎంత కట్టాలా? ఐదు కోట్లు కట్టాలా. ఐదు కోట్ల రూపాయలు కాలేజీ ట్రస్ట్ కట్టారు. ఎవరు కట్టారు? కొండారెడ్డి వాళ్ళే. ఆ పదకొండు ఎకరాలు ఎవరి పేరుతో పెట్టుకున్నారు? బినామీ పేరుతో రిజిస్టర్ చేయించుకున్నారు. అంటే పలానోడు ఎల్లయ్య కొన్నాడు అని ఎల్లయ్యతో ఐదు కోట్ల రూపాయలు డీడీ తీసి ట్రస్ట్కి వేసినారు. వాడికి సబ్జెక్ట్ is over, చట్టబద్ధత వచ్చింది దానికి. ఆ పదకొండు ఎకరాలు ఎకరా పది కోట్లు ఇరవై కోట్లు పెట్టి మీరు అమ్ముకుంటారు. దాంట్లో శంభు ప్రసాద్ శంభు వాళ్ళది ఇన్ని ఎకరాలు, నువ్వు చేసినందుకు నీకు రెండు ఎకరాలు, కిరణ్ కుమార్ రెడ్డి చేసినందుకు వాళ్ళ తమ్మునికి ఒక ఎకరా ఇట్లా. ఇది నా అభియోగం, ఇది నా అభియోగం. నీవు ప్రభుత్వం ద్వారా శంభు వాళ్ళకు పని చేయడం వలన నీకు వాళ్ళు ఇచ్చిన లంచం రూపంలో ఇచ్చిన భూమి రెండు ఎకరాలు. ఇది సత్యమా అసత్యమా? నువ్వు వాళ్ళతో కొన్నావా, లేకుంటే భాగస్వామ్యమా, లేకుంటే వారసత్వంగా నీకు సంక్రమించినదే లంచమా? ఇది నా అభియోగం, సమాధానం చేయాలి నువ్వు. మూడోది, విజయవాడలో స్థలాన్ని చాలాసార్లు చెప్పినా మళ్ళా చెప్తానా. ఒక బ్రాహ్మణుడైన ఆడిటర్ సంబంధించిన స్థలాన్ని, వివాదాస్పదమైన స్థలాన్ని, తక్కువ ధరకు రూపాయి విలువ చేసే స్థలాన్ని పది రూపాయలకు కొని అంటే ఏమాత్రమే కానీ లీగాలిటీ లేని వ్యక్తి దగ్గర మీరు కొని, ఏ ఆడిటరు బ్రాహ్మణుడికైతే నిజంగా లీగాలిటీ ఉందో అతనితో రాజీ చేసుకునే ప్రయత్నం చేసుకొని రాజీకి అతను వినకపోతే కోర్టులోనే పరిష్కరించుకుంటా అంటే అతన్ని చంపేసి ఆ తర్వాత రాజీ వాళ్ళ పెళ్ళాం పిల్లలతో చేసుకొని భూమిని స్వాధీనపరుచుకొని ఆ భూమిలో నీకు రావాల్సిన వాటాను నీ మేనల్లుల దగ్గరికి పోయి కొట్లాడి నువ్వు తెచ్చుకున్నావా తెచ్చుకోలేదా? ఆ కేసులో నీ కొడుకును తప్పించుకున్నావా తప్పించుకోలేదా? ముద్దాయిగా శంకరాపురం ప్రసాద్ రెడ్డిని ఇంకొకరిని ఇంకొకరిని ముద్దాయిలు చేసినావు, నీ కొడుకును ముద్దాయి కానికుండా తప్పించుకున్నావు. బచ్చలపులయ్య కొడుకు కూడా ముద్దాయి కావాలా, అతన్ని తప్పించినావు, వాళ్ళ భాగం నీకు ఇచ్చానో ఏదో చేసాను. బ్రాహ్మణుడైనటువంటి ఆడిటర్ను హత్య చేసి వివాదాస్పదమైన భూమిని మీరు ఆక్రమించి వందల కోట్ల రూపాయల ఆస్తులను మొత్తం అందరూ కలిసి తీసుకొని అందులో నీ వాటాకు రావాల్సిన డబ్బును నువ్వు తీసుకున్నావా లేదా? దీనికి కూడా సమాధానం చెప్పాలా? ప్రొద్దుటూరు సంబంధించిన ఆర్యవైశ్యుడు శివగణేష్ ఆర్థిక లావాదేవీలు హైదరాబాదులో నీ కుమారుడు కొండారెడ్డి ఆఫీస్కి పిలిచి కిడ్నాప్ దాడి, సంతకాలు పత్రాలపైన టీవీ నైన్లో వాగిపోయింది. హైదరాబాద్లో కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్ కాపీ చూపించమంటే చూపిస్తా. శివగణేష్ పైన దాడి నీ కొడుకు చేసినాడా చేయలేదా? చేయడానికి కారణం ఆర్థిక లావాదేవీలా కాదా? ఎఫ్ఐఆర్ నమోదైందే కాలేదా? సమాధానం చెప్పు. ఒకవేళ ఆర్థిక లావాదేవీలు నుండి కొట్టినాడు అంటే ఆర్థిక లావాదేవీలు ఉంటే కొడతారా? ఒక రాజకీయ నాయకునిగా నువ్వు చెప్పాల్సిన మాట అదేనా? వ్యాపారాలు, డబ్బులు, లావాదేవీలు ఉంటే మనుషులపైన దాడి చేసి చంపుతారా, కొడతారా, కిడ్నాప్ చేస్తారా? అట్లా చేసినప్పుడు నువ్వెట నిజాయితీ పరునివుతావు? ఆర్థిక లావాదేవీల కోసం ఈవి సుధాకర్ని మీ గుహలోకి పిలిపించుకొని నీ కుమారుడు జింకపిల్ల సింహం గుహలోకి పోయినట్టు నమ్మిపోతే కుర్చీకి కట్టేసి ఒక రెండు గంటల సేపు మానహీనమైన మాటలు మాట్లాడి అతనిపైన దాడి చేసి కొట్టి భరించరాని చెడ్డ మాటలు అతని మాట్లాడి సంపెంత దూరం పోయి ధనియాల రాఘవ రిక్వెస్ట్ చేసి నీ కొడుకును బంగపోయి ఇడిపించి పంపించినాడు. ఆర్థిక లావాదేవీలా కాదా? దాడి చేసిన మాట వాస్తవమా కాదా చెప్పాలా? ఈవి సుధాకర్ రెడ్డిపై జరిగిన ఉదంతం కూడా చెప్పాలా? ఇంకా నీ మనవడు నీ మనవడు హైదరాబాదులో అపర్ణ కన్స్ట్రక్షన్ పేరుతో ఒక యాదవ కులస్తునికి సంబంధించినటువంటి శివ యాదవ, రాజా యాదవ యాదవ సంబంధించిన భూమిని, ఆ భూమిలో నాకు వాటా ఉందని చెప్పి అందులో కట్టిన అపార్ట్మెంట్స్ ఏమైతే ఉన్నాయో నా భాగానికి ఇన్ని వచ్చినాయని చెప్పి తనది కాని భూమిని చూపించి ఆ భూమిలో ఆ భూమిలో జరిగిన నిర్మాణాలు తనవి కాకపోయినప్పటికీ తనకు హక్కు ఉందని చెప్పి అబద్ధం చెప్పి ఆ యాదవ కులస్తులు పెట్టాల్సిన సంతకాన్ని ఫోర్జరీ ఇతనే చేపించి దాదాపు నలభై కోట్ల రూపాయలు వివిధ రకాల మనుషుల దగ్గర నుంచి, నాగులపల్లి దగ్గర నుంచి, లేకపోతే బద్వేలు మా దేవేంద్ర రెడ్డి మామ వాళ్ళ పిల్లల దగ్గర నుంచి, నాగులపల్లి సరస్వతక్క వాళ్ళ దగ్గర నుంచి, హైదరాబాద్ అమెరికాలో ఉండే ఎన్ఆర్ఐ దగ్గర నుంచి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే వాళ్ళ బంధువుల దగ్గర నుంచి నలభై కోట్లు. ఈ డబ్బంతా కూడా నీ అల్లుడు రామచంద్రారెడ్డి అకౌంట్ కూడా పోయింది. ఇది నిజమా అబద్ధమా? ఇప్పుడు కట్టింటే కట్టినా అని చెప్పు, ఎంత కట్టింటే అంత కట్టినా అని చెప్పు, నీ మనవడు చేసింటే చేసినా అని చెప్పు, చేయకపోతే చేయలేదని చెప్పు. నువ్వు చెప్పేదాన్ని బట్టి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా నేను. ఎవరు ఆ మనుషులంటే చూపించా, నువ్వు చెప్పేదాన్ని బట్టి నేను మళ్ళీ పెడతా. నిజాయితీగా మాట్లాడుకుంటే ఏం లేదు. సుందరాచార్ల క్లబ్కు సంబంధించి టౌన్ బ్యాంకులో డబ్బు ఉంది, అందరిది అది, మొత్తం క్లబ్ మెంబర్స్ అందరిది. అందులో నేను కూడా ఒకప్పుడు క్లబ్ మెంబరే, అందరిది డబ్బు ఉంది. ఆ అకౌంట్లో నుంచి డబ్బు డ్రా చేసి ఒక నలభై లక్షలు యాభై లక్షలు చాలా ఏళ్ళ కిందట, ఒక సంవత్సరం కిందట, ఒకటి రెండు సంవత్సరాల కిందట వడ్డీ దగ్గర చూచే ఎనభై ఐదు లక్షలు అయిందని చెప్పినారు. ఇప్పుడు ఈ సంవత్సరం వరకు మళ్ళీ చూచే కోటి పది లక్షలు ఎంత అయిందని చెప్పినారు, కోటి దాటిందని. ఈ కోటి రూపాయలు సుందరాచార్ల క్లబ్కు సంబంధించిన మెంబర్ల డబ్బు టౌన్ బ్యాంకు నుండి డ్రా చేసి ఆ కోటి రూపాయల డబ్బు లారీల శ్రీనివాసుల దగ్గర నుంచి నీ కొడుకు దగ్గర చేరిందే. ఎప్పుడు కడతారు టౌన్ బ్యాంక్ ఆ లెక్క కోటి రూపాయలు ఎప్పుడు కడతారు సుందరాచార్ల క్లబ్కు సంబంధించి? అది ఎవరి దగ్గర ఉందో కూడా వివరణ ఇయ్యాల, ఎవరి దగ్గర ఉందో కూడా వివరణ ఇయ్యాల. కాంట్రాక్టర్లను బెదిరించి వర్కులన్నీ మాకే కావాలని చెప్పి, ఎవరన్నా టెండర్లు వేస్తే దాడి చేస్తామని చెప్పి నీ కొడుకు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఈ సంవత్సర కాలంలో ప్రొద్దుటూరుకు వచ్చిన వర్కులన్నీ మీరు తీసుకునే క్రమంలో ఎవరిని బెదిరించలేదా? వేసిన టెండర్లను రద్దు చేపించి మళ్ళీ మీరు తీసుకునే ప్రయత్నం చేయలేదా? నిన్న దానికి అంగీకరించినావు. ఇది రాజకీయ సాంప్రదాయము, టెండర్ల విషయంలో ఎవరైనా చేస్తామని చెప్పి నిన్ననే దానికి అడ్మిట్ అయినావు. అయినా సరే నా అభియోగం చేయాలి కాబట్టి నీ మీద అభియోగం నేను చేస్తా ఉండా. నేను దానికి కూడా ఎస్ఎస్ మాల్ మీరే కన్స్ట్రక్షన్ చేసిన డీవియేషన్ అంతా పురపాలక సంఘానికి చెల్లించాల్సిన డబ్బులు అందుకు అంతా డీవియేషనే. ప్రజెంట్ ఇప్పుడు ఎస్ఎస్ మాల్ నుంచి ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు కట్టాలి మున్సిపాలిటీకి. ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఎందుకు కట్టలే? ఎవడన్నా పన్ను కట్టాల్సింటే ఒక పదివేలు కట్టాల్సింటే ఇంటికాడ పోయి గంట కొట్టి లెక్కిపించుకోమని చెప్తావే, ఖచ్చితంగా బెదిరించినట్టు మాట్లాడతావే, ఆర్థికంగా రాబట్టండి మున్సిపాలిటీకి అంటావే. మరి నీ కొడుకు కట్టే ఎస్ఎస్ మాలు ఐదు కోట్ల డెబ్బై లక్షలు పురపాలక సంఘానికి కట్టాల్సింటే కట్టకుండా ఎందుకుండవు? నువ్వు ఒక నిజాయితీపరుడైన ప్రజాప్రతినిధి అయితే రేపు కట్టు ఐదు కోట్ల డెబ్బై లక్షలు. విజయకుమారాలు ఎదురికి స్వీట్లు దానికి ఇంకోటికి వరకుటొకటికి సంబంధం ఉందని చెప్పి రెండుకి ఇచ్చినాడని చెప్పి నాలుగు లక్షలు ఐదు లక్షలు లెక్క కట్టాల్సింటే బీగం వెచ్చాన్ని కమిషనర్తో బెదిరించిన. కొన్ని ఎస్ఎస్ మాలకు బీగం వేయాలా వేయకూడదా? నువ్వు ఆ ఎస్ఎస్ మాల్లో రూములన్నీ అమ్మినారు, ఎవరెవరో కొనుక్కొని పెట్టినారు, వాళ్ళకి సంబంధం లేదు ఈ డబ్బు, నీ కొడుకు సంబంధము, నీ కొడుకు కట్టాడు. ఇప్పుడు ఆ రూములలో బాడకుండే వాళ్ళు కట్టాలనా?
రేపు మున్సిపాలిటీ బీగం ఇచ్చే వాడు వ్యాపారం నష్టపోవాలన్నా? బొల్లవరం వెంకటేశ్వర దేవులం దగ్గర ఎప్పుడో చాలా ఏళ్ల కిందట ఎస్సీలకు ఇచ్చిన భూమి మళ్ళీ వెనక్కి తీసుకొని అది కొంత సమస్య ఉంది. ప్రభుత్వం ఎస్సీలకు ఇచ్చింది, వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకున్నారు, ఆ అమ్ముకున్న వాళ్ళు కొన్నారు, అది చెల్లదు, ఇంకోటి తకరారు ఉంది. ఈ భూమిని లీగలైజ్ చేసేదానికి అంటే చట్టబద్ధతగా మనం తీసుకున్నామని చెప్పి వరదరాయుడికి సంబంధించిన మనుషులు ఇద్దరు, ఇద్దరు పేర్లు కూడా తెలుసు, చెప్పడంలే నేను. ఆ ఇద్దరు కలిసి కొండారెడ్డి దగ్గరికి పోయి ఈ భూమిని ఎంఆర్ఓతో ఆర్డీఓతో మాట్లాడి మాకు లీగలైజ్ చేయి రెండు కోట్ల రూపాయలు అని చెప్తే, నీ కొడుకు రెండు కోట్ల రూపాయలు కంటికి కను గుడ్డుకు తెలియకుండా ఇచ్చినాడు రెండు కోట్లు. చెప్పమను, ఆ ప్రయత్నం జరుగుతుందో జరగలేదో చెప్పమను. బొల్లవరం వెంకటస్వామి దేవాలయం దగ్గర ఆ ఎస్సీల యొక్క భూమి పేర్లు సర్వే నెంబర్లు అన్నీ ఇస్తారు రేపు ఇమ్మంటే అన్ని నా దగ్గర ఫైల్ ఫైల్ అంతా ఉంది మొత్తం, ఏం కావాల్సింది దానికి సంబంధించినంత. ఇవి కొన్ని ప్రజలారా, ఈ ఈ సెషన్స్కి ఇవి కొన్ని, ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళ కొడుకు గురించి ఆయన గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. వీటికి సమాధానం ఇస్తే మళ్ళీ ఇంకొక విడత మళ్ళీ కొన్ని చెప్తా. ఇంకా చివరిగా ఆయన నన్ను అప్పుల గురించి మాట్లాడినాడు కాబట్టి ప్రస్తావిస్తాను. ఏమని మాట్లాడినాడు ఆయన నన్ను? ప్రసాద్ రెడ్డికి ఒక అలవాటు అయిపోయింది డబ్బు సంపాదించే క్రమము. ఆ డబ్బు సంపాదించే క్రమంలో డబ్బు ఎక్కడ రాబడి లేకపోతే, అవసరం లేకపోయినా కంకరసుబాట నాకు ఫోన్ చేసి, అన్న నాకు కొంత డబ్బు అర్జెంట్ అవసరం ఉంది, ఒక ఇరవై లక్షలు మళ్ళా ఇచ్చా. మా ఓన్లిటికి ఫోన్ చేసి నాకు అర్జెంట్ అవసరం ఉంది, పాప పెళ్లి పెట్టుకున్నా పది లక్షలు లెక్కి అని ఇట ఊరందరిని అడిగి నేను అప్పులు ఇప్పించుకొని ఆ అప్పులు తిరిగి కట్టకుండా ఉండడం అనేది నా నైజం అని చెప్పి ఆయన అన్నాడు. నేను నిజాయితీగా పెద్ద ఆయన అడుగుతానా, నేను ఎవరికి బాకీ ఉన్నానో, నేను ఎవరికి అప్పులుండి ఎగరగొట్టానో, ఆలస్యం చేసినానో నీ దృష్టికి వస్తే వాళ్ళని మీడియా ముందుకు పిలిపించో, ఒకవేళ మీడియా ముందుకు రాకపోతే పేర్లని చెప్పి ఇదిగో ఫలానోనికి ముప్పై లక్షలు బాకీ ఉండవు, పదేళ్ళు అయింది, ఐదేళ్ళు అయింది, మూడేళ్ళు అయింది, వానికి ఇయ్యలేదంట, రైట్. అప్పుడు రెండు లక్షలు, అప్పుడు మూడు లక్షలు మా చిప్పగిరి ప్రసాద్ ఇచ్చింటే నేను ముప్పై లక్షలు బాకీ ఉంటే వడ్డీ దగ్గర కట్టినలే చెప్పినా కదా, అది మీరు చెప్పినారు కట్టినా. ఏదైనా బాకీ చేయడం తప్పు కాదు, ఆ బాకీని సకాలంలో చెల్లించకపోవడం తప్పు, బాకీ ఇచ్చిన వాడిని బాధ పెట్టడం తప్పు, తిరిగి బాండు రాపీకపోవడం తప్పు, అసలు వడ్డీ కట్టకపోవడం తప్పు. ఈ బాకీలన్నీ దాదాపు పదహైదు సంవత్సరాల కింద నుంచి ఉండే బాకీలు, వీళ్ళందరినీ మీరు బాధ పెట్టినారు. ఎవరికి సకాలంలో డబ్బులు కట్టలే, వడ్డీలు కట్టలే, అసలు కట్టలే, బాండ్లు తిరగరాయలే. కొంతమందికి ఏదో ఇప్పుడు అపార్ట్మెంట్ ఏదో రాపిచ్చామని చెప్పి ఏదో ధర పెట్టి కొంతమందికి రాపిచ్చి రాపిక ఇటువంటి రకరకాల ఇబ్బందులు ఉన్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే పదహైదు ఇరవై సంవత్సరాల కిందట మీకు బాకీలు ఇచ్చి ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. మీ దగ్గర నుంచి తిరిగి రుణాన్ని తీసుకోవడంలో వారు విఫలమైనారు. మీ పట్ల వారికి సదభిప్రాయం లేదు. మీరు వాళ్ళను బాధ పెట్టినారు. మీ ఆస్తులను అమ్మి కట్టే ప్రయత్నంలో మీరు ఆస్తులు కూడా అమ్మలే, కట్టలే, బాధ పెట్టినారు. ఇది నిజాయితీ అనిపిస్తుందే?
నేను చెప్పిన ఈ అప్పులకు సంబంధించిన వివరాలు కానీ, నువ్వు చేసిన ముందు అవినీతి పనులు కానీ, ఆరోపణలు ఏమైతే చేసినానో ఇది మచ్చుకు మాత్రమే. వీటికి విడివిడిగా నువ్వు అన్ని దానికి సమాధానం చెబితే రైట్, స్వాగతిస్తా. నువ్వు సమాధానం చెప్పకుండా దాటేసినా, నువ్వు అబద్ధాలు చెప్పినా, నువ్వు అబద్ధం చెప్తున్నావా నిజం చెప్తున్నావా అనేది ప్రజలే గుర్తిస్తారు. నా మాటలైనా నీ మాటలైనా ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే గమనిస్తారు. ప్రజలు కూడా నేను రెండు చేతులెత్తి నమస్కరించి చెప్పేది ఒకటే, నిన్న నా మీద నా వచ్చిన ఆరోపణలకు నేను ఏ సమాధానం ఇచ్చినానో అది ఏ మేరకు నిజముందో అబద్ధముందో మీ వ్యక్తిగతంగా మీ మెదడు పెట్టి ఆలోచన చేయండి. వరదరాజులరెడ్డి గారి పైన నేను చేసిన ఆరోపణలు ఏమైతే ఉన్నాయో అవి ఎంత మటుకు సత్యానికి దగ్గరగా ఉన్నాయో లేవో మీరు ఆలోచన చేయండి. ఆయన రేపొద్దున ఇచ్చే సమాధానము అది సత్య దూరమా లేకుంటే అబద్ధమా నిజమా అనేది కూడా మీరు ఆలోచన చేయండి. అన్నీ ఆలోచన చేసి ఎవరు నిజాయితీ పరులు, ఎవరు నిజాయితీ పరులు కాదు, నిజాయితీ అనే ముసుగులో ఎవరు ప్రజలను బాధిస్తున్నారనే విషయాలను మీరు గ్రహించాలని చెప్పి రెండు చేతులెత్తి ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ వరదరాజులరెడ్డి గారి ప్రెస్ మీట్ కోసం ఎదురు చూస్తూ మీ రాచమల్లు.